కుప్పం నియోజకవర్గంలో సుప్రీంకోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ యథేచ్ఛగా నిర్వహిస్తున్న జల్లికట్టు. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో యథేచ్ఛగా జల్లికట్టు నిర్వహణ జరుగుతోంది. సుప్రీంకోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ జల్లికట్టు నిర్వహిస్తున్న వైనం. రామకుప్పం మండలంలో ముద్దనపల్లి గ్రామంలో అనుమతులు లేకుండా జల్లికట్టు నిర్వహిస్తున్నారు. అధికార పార్టీ నాయకుల అండదండలతో జల్లికట్టు నిర్వహిస్తున్నారు నిర్వాహకులు. అనుమతులు లేకుండా జల్లికట్టు నిర్వహిస్తున్న ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు పోలీసులు. జల్లికట్టును వీక్షించడానికి పెద్ద సంఖ్యలో తరలి వస్తున్న ప్రజలు. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.